కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఇక అన్ని మాసాల కంటే కూడా ఈ కార్తీక మాసానికి అయితే ఈ కార్తీక మాసంలో ఏది చేసినా కూడా చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి ఇంకా లక్ష్మీదేవతకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక మాసంలో ఏదో తెలియని విశేషత ఉంటుంది, అది మనందరికీ తెలుసు. ఎందుకు అంటే ఈ కార్తీక మాసం రోజుల్లో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మనసంతా ఏదో హ్యాపీనెస్తో, ఇంకా అన్ని పనులు పనుల్లో విజయాలతో, ఇంకా అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా తులసి మరియు లక్ష్మీదేవి ఇంకా శివుడిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఇక ఆ పూజలకన్నింటికీ కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఏ సమస్యతో ఉన్నా సరే ఈ కార్తీక మాసంలో చిన్న చిన్న పరిహారాలతో, చిన్న చిన్న పూజలతో చాలా సులువుగా వారి సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక శివునికి అన్ని దేవుళ్ళలాగా శివుడికి కూడా చాలా పువ్వులు చాలా ప్రత్యేకం. అయితే అందులోనూ మనకు లక్ష్మీదేవతకైతే ఎరుపు రంగు పువ్వుని, ఎరుపు రంగు పువ్వుతో పాటు ఇంకా తెలుపు రంగు కొన్ని పువ్వులైతే లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటాము. ఇక వినాయకుడు, వినాయకుడికి కూడా ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. ఇంకా గరిక గన్నేరు పువ్వులంటే చాలా ప్రీతికరమని మనందరికీ తెలుసు. అయితే ఈ శివుడికి కూడా అలాగే కొన్ని పువ్వులు ప్రత్యేకంగా తెలుపబడ్డాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆ పువ్వులతో గనుక శివుణ్ణి ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి కార్తీక మాసంలో ఈ పువ్వులతో గనుక శివునికి ప్రతి కార్తీక సోమవారం రోజు ఇంకా శనివారం రోజు పూజలు గనుక చేసినట్టు అయితే వారికి ఊహించలేని ఫలితాలు అయితే వస్తాయి. వారు ఎన్ని రోజుల నుంచో పడుతున్న ఆ బాధలన్నింటి నుండి కూడా విముక్తి పొందడానికి చాలా మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఏ పని కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ పని అయితే జరగట్లేదు అని అనుకుంటూ నిరాశపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఈ మాసం మంచి రోజు ఫలితాలను ఇస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మంచి ఫలితాల కోసం ఈ మాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న నియమాలతో పాటు ఇంకా మంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తి ఇంకా లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీర్వాదాలు కూడా ఉంటాయి అని తెలుసుకున్నాం. అయితే ముఖ్యంగా అన్ని మాసాల్లో కంటే కూడా ప్రత్యేకమైన పువ్వులు ఈ మాసంలో వస్తాయి. అవి పారిజాతం పువ్వులు, ఇంకా తుమ్మి పువ్వులు కూడా. ఇక ఈ తుమ్మి పువ్వులు అయితే ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఎక్కువగానే ఉంటాయి. కానీ చాలామందికి తెలియకపోవచ్చు ఈ తుమ్మి పూలతో శివునికి abisekam cheste ఎంత మంచి ఫలితాలు కలుగుతాయో అవన్నీ తెలియకపోవచ్చు. సో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలోనే వచ్చే పారిజాతం పూలకైతే ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక ఆ పారిజాతం పూలంటే విష్ణుమూర్తితో పాటు సకల దేవుళ్ళకి ఇష్టం అని కూడా మన శాస్త్రంలో తెలుపబడింది. ముఖ్యంగా విష్ణుమూర్తి, ఇంకా శివుడు, ఇంకా కృష్ణుడు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అంటే చాలా ఇష్టమంట. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మాత్రమే ఆ పువ్వులు వస్తాయి కాబట్టి పూలకి చాలా ప్రత్యేకత. ఇక ఆ పూలని చెట్టుపై నుండి కోయడం అస్సలు మంచిది కాదు అని అంటూ ఉంటారు. ఇక చాలామంది తెలిసి తెలియక ఏం చేస్తారంటే ఆ పువ్వులు నైట్ పడుకునే ముందు ఆ చెట్టు కింద ఏదో ఒక క్లాతుని పరిచి అందులో రాలిన పూలను దేవుడికి పెడుతూ ఉంటారు. కానీ అలా పెట్టడం కన్నా నేలపైన అంటే ఆ భూమి యొక్క స్పర్శను ఆ పువ్వు తీసుకోవాలి. అంటే ఆ నేల యొక్క స్పర్శను ఆ పువ్వు తాకి పవిత్రమై ఆ తర్వాతే ఆ దేవుడి పాదాల వద్దకు చేరాలి అనే ఒకటి మన గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి ఎవరైనా చెట్టు కింద క్లాతుని పరిచి అందులో నుండి పువ్వులు తీసుకోవడానికంటే ఆ నేల మీద భూమాతని తాకి ఆ పువ్వు పరవశించిపోయి ఆ తర్వాత ఆ దేవుడి పాదాల వద్ద చేరడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఇక ఎలాంటి క్లాతులు కానీ ఏమీ పరవద్దు. ఓకే, అయితే తుమ్మి పూలు అంటే శివుడికి చాలా ఇష్టం, విపరీతమైన ప్రీతికరం. కాబట్టి ఈ తుమ్మి పూలతో పూజ చేస్తే సాక్షాత్తు ఎండితో పూజ chesinantha మంచి ఫలితాలైతే కలుగుతాయి అని మన పురా పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి సోమ మరియు శనివారాల్లో తప్పకుండా తుమ్మి పూలతో మీరు అభిషేకించినట్టు అయితే మీరు అనుకున్న ఆశించిన ఫలితాలు ఎట్టి పరిస్థితుల్లో మీ సొంతం అవుతాయి అని చెబుతున్నారు పురోహితులు. కాబట్టి ఇక ఎక్కడ పడితే అక్కడ కనిపించే ఈ తుమ్మి పువ్వులను మీరు తీసుకుని వచ్చి శనివారం రోజు వీటిని వీటితో అభిషేకంలాగా చేయండి. అంటే ఈ పూలతో అభిషేకంలాగా ఆ శివలింగం యొక్క పైనుండి పోయండి. అలా పోసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇక భక్తితో శ్రద్ధతో మీరు అడగండి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో అడగండి. ఇలా అడగడం ద్వారా ఆ శివుడు ఎంత మంచి ఫలితాలను ఇస్తారో మీరే చూస్తారు. ఇక మరెన్నో ఇలాంటి వీడియోస్తో కలుసుకుందాం.